ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ బంధువులకి షేర్ చేయండి. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు కంప్లీట్ అయినా కానీ ఐఆర్ మరియు పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటన విడుదల కా కాకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అటు పెన్షనర్సు తమ ఆందోళనను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. ఇక ఈ ఆందోళనకు స్వస్తి పలికే రోజులు త్వరలోనే రానున్నాయి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఐఆర్ లేదా పీఆర్సీకి సంబంధించిన శుభవార్తని త్వరలో వినే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ప్రభుత్వాన్ని కోరిన విషయం మనకు తెలిసిందే. ఇప్పటికే పద్దెనిమిది అంశాలను సీఎం చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగుల యొక్క మనసులోనే మాట వెంకటేశ్వర్లు గారు చంద్రబాబు గారికి వివరించడం జరిగింది. ఆల్రెడీ సీఎం చంద్రబాబు గారు ఐఆర్ మరియు పీఆర్సీకి సంబంధించి ఎలక్షన్స్ అప్పుడు జరిగిన ప్రెస్ మీట్లో ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మరియు పెన్షనర్స్ యొక్క సమస్యలు తనకు తెలుసని, తమ తమకు ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్స్కు మరియు టీచర్స్కు శుభవార్త చెప్తానని, అంతా మంచి జరుగు జరిగేలా చూస్తానని, బకాయిలు అన్నిటినీ వాళ్ళ వాళ్ళ ఖాతాలో జమ చేస్తాను అన్నట్లు ఆయన ప్రకటన విడుదల చేసిన విషయం మనకు తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలు విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు గారు సీఎంగా వచ్చి ఆయన తెలివితేటలు మరియు ఎక్స్పీరియన్స్, ఆయన డెడికేషన్ ద్వారా తెలివైన I A S, I P S, group one, group two లాంటి అధికారులను తన చుట్టూ ఉంచుకొని ఆ టీంతో ఎంతో చాకచక్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళిన విషయం మనకు తెలిసిందే. మనం ముఖ్యంగా గమనించాల్సింది, గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులకి శాలరీసు పదిహేనవ తేదీ, పద్దెనిమిదవ తేదీన జమ అయ్యాయి. కానీ సీఎం అయిన తర్వాత చంద్రబాబు గారు ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మరియు ఉపాధ్యాయుల పట్ల ప్రత్యేక శ్రద్ధని కనపరిచి మూడు, నాలుగు, ఐదు తేదీల్లోగా శాలరీస్ జమ చేసే విషయం మనకు తెలిసిందే. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు టీచర్స్ బ్యాంక్ అకౌంట్లో ఈ మూడు, నాలుగు, ఐదు తేదీల్లో శాలరీస్ మరియు పెన్షన్స్ మరియు ఫ్యామిలీ పెన్షన్స్ జమ అవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళు తమ సంతోషాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. చంద్రబాబు గారు ప్రస్తుతం ఐఆర్కి సంబంధించి ఎటువంటి ప్రకటన చేయకపోవడానికి ముఖ్య కారణం కొన్ని ప్రత్యేకమైన ఆర్థిక సమస్యల వల్ల ఆయన ఆలస్యం చేస్తున్నారు. అంతేగాని ఆయన తెలివితేటలు, ఎక్స్పీరియన్స్, తెలివైన ఇంటెలిజెన్స్ ఐఏఎస్, ఐపీఎస్ గ్రూప్ ఆఫీసర్లు తన చుట్టూ ఉంచుకొని కరెక్ట్ టైం కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. ఆ టైం అతి త్వరలో రానుంది. ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్స్ మరియు పెన్షనర్స్ అతి త్వరలో శుభవార్త వినే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, పెన్షనర్స్ సంఘాలు మరియు ఉపాధ్యాయ సంఘాలు ఆల్రెడీ చంద్రబాబు గారికి ఐఆర్ని ప్రకటించమని విజ్ఞప్తి చేసిన విషయం మనకు తెలిసిందే. చంద్రబాబు గారు కూడా ఐఆర్ మరియు పిఆర్సీ గురించి ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్ గారు ప్రభుత్వాన్ని పద్దెనిమిది అంశాలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినట్లు మనకు గతంలో మనం ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకున్నాం. ఆయన హెల్త్ కార్డులు పనిచేయడం లేదని, క్యాష్లెస్ వైద్య సదుపాయం అందేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం మనకి తెలుసు. దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు బకాయిలు పెండింగ్లో ఉన్నాయని అన్నారు బొప్పరాజు గారు. విశ్రాంతి ఉద్యోగులకు బకాయిలన్నా చెల్లించాలని బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు చంద్రబాబు గారిని కోరారు. అంత మాత్రమే కాకుండా ఉద్యోగుల బకాయిలకు సంబంధించి ఏపీ ఎన్జిఓ నాయకులు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారిని కలవడం జరిగింది. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ సెలవుల బకాయిలు, పీఆర్సీ కమిటీ ఏర్పాటు తదితర అంశాలపై చర్చించడం జరిగింది. మంత్రిని కలిసిన వారిలో ఏపీ ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శివారెడ్డి గారు, పురుషోత్తం నాయుడు గారు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ గారు ఉన్నారు. నేను చెప్పిన సమాచారం కొంతమంది ఇది ఫేకు అని అంటున్నారు. మీరు ప్రతిరోజు వార్తాపత్రికలు చదివినట్లయితే ఇది ఈజీగా తెలుస్తుంది. వార్తాపత్రికలు చదవకుండా ఫేక్ అని ఈజీగా కామెంట్ సెక్షన్లో పెట్టడం సరికాదు. ప్రస్తుతం ఉన్న హై ఇన్ఫ్లేషన్, అధిక ద్రవ్యోల్బణం మూలంగా తక్కువ జీతం తీసుకున్న ప్రభుత్వ ఉద్యోగులు చెప్పలే చెప్పలేని సమస్యలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఊరుగాని ఊరు వచ్చి అద్దింట్లో నివసిస్తూ కన్న తల్లిదండ్రులను, పుట్టిన ఊరును, బంధువులను, మిత్రులను దూరంగా ప్రయాణం చేసి వేరే ఊరుకొచ్చి నివసిస్తూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్ పదకొండవ పిఆర్సీని రివర్స్ పిఆర్సీగా పరిగణిస్తారు. గతంలో జరిగిన నష్టాన్ని ఐఆర్ మంచి ఐఆర్ ప్రకటించి పూరించాలని, జరిగిన నష్టాన్ని మంచి ఐఆర్ ప్రకటించి దాంతో ఈ నష్టాన్ని పూరించాలని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు ఉపాధ్యాయులు, తక్కువ జీతం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళ ఇబ్బందులు నాకు తెలుసు, ఎందుకంటే నేను ఆ ప్రభుత్వ ఉద్యోగి కొడుకునే. ప్రస్తుతం ఉన్న ద్రవ్యోల్బణం మూలంగా అద్దెకుండే రెంటు పెంచేస్తున్నారు, ఫుడ్ ధరలు పెరిగిపోతున్నాయి, హెల్త్ కోసం మనం స్పెండ్ చేసే ఆ ఖర్చులు పెరిగిపోతున్నాయి. శుభకార్యాలకు వేసుకోవాలని గోల్డ్ షాపులో మనం గోల్డ్ కొనడానికి వెళ్తే అధిక ధరలు చెప్తున్నారు. ట్రావెల్ చేయాలంటే బస్సులో అధిక ధరలు, డీజిల్ మరియు పెట్రోల్ ధరలు పెరగడం వల్ల ట్రావెల్ ఖర్చులు కూడా పెరగడం జరిగింది. కరెంటు బిల్లులు పెరిగిపోతున్నాయి, రెంట్ను కూడా ఇంటి ఓనర్సు ఎలా పడితే అలా పెంచేస్తున్నారు. ఇలా అన్ని నిత్యావసర సరుకులు ధరలు పెరగడం జరిగింది. బియ్యం ధరలు పెరిగిపోయాయి, వెజిటేబుల్స్ ధరలు పెరిగిపోయాయి, మొబైల్, టీవీ అలా ఎన్నో ధరలు పెరిగిపోవడం వల్ల తక్కువ జీతం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం దీని మీద వెంటనే ir thirty percentage ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కొంత మేరకైనా తీర్చాలని కోరుతున్నాను. ప్రభుత్వం త్వరలో శుభవార్త చెప్తుందని ఆశిద్దాం. Thank you.